Tollywood senior comedian Prithviraj చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. జేబులో పాన్ లేదా గుట్కా పట్టుకుని తిరుమల శ్రీవారి కొండపైకి వెళ్తేనే కఠిన చర్యలు తీసుకుంటారు. అలాంటిది టీటీడీ మహిళా ఉద్యోగిని లైంగికంగా వేధించాడు టాలీవుడ్ కమెడియన్ prithviraj. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్వీబీసీ చైర్మన్గా prithviraj నియామకమయ్యారు. ఆయన సరిగ్గా ఏడాది కాలం పనిచేశారో లేదో ఓ ఆడియో టేప్ కారణంగా పదవి కోల్పోయారు. తన పదవిలో ఉన్నప్పుడే ఓ మహిళా ఉద్యోగికి ఫోన్ చేసి మాట్లాడారు prithviraj. వెనక నుంచి గట్టిగా పట్టుకోవాలా అంటూ prithvirajకు సంబంధించిన ఓ ఆడియో టేప్ వైరల్గా మారింది. అయితే వెంటనే జగన్మోహన్ రెడ్డి prithvirajను ఆ పదవి నుంచి తొలగించి పక్కకు పెట్టారు. దీంతో అప్పటి నుంచి ఈ అంశం ఇంకా వివాదంగానే ఉంటోంది. అయితే వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత prithviraj సంచలన వ్యాఖ్యలు చేశారు. కావాలనే కొంతమంది జగన్ మనుషులు తనపై తప్పుడు ప్రచారం చేయించారని prithviraj చెప్పడం జరిగింది. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డికి దూరంగా ఉంటున్న prithviraj ఎన్నికల కంటే ముందు జనసేనలోకి వెళ్లిపోయారు. అయితే ఆడియో టేప్ వైరల్ అయిన తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో prithvirajకు పెద్దగా ఛాన్సులు రాలేదు. కానీ మెగా కుటుంబాన్ని పొగుడుతూ చాలాసార్లు prithviraj మాట్లాడటంతో ఇప్పుడు అడపాదడపా ఛాన్సులే తప్ప బిజీ అయ్యేంత ఛాన్సులు prithvirajకు రావటం లేదు. మొత్తానికి ఆయన రాసలీల కారణంగా కెరీర్ మొత్తం నాశనమైందని చెప్పొచ్చు.